ఇల్లు వచ్చిందని పోయినాక పోయి సంతకం పెట్టింది ఈమె తెలియక. సంతకం పెట్టినాక మళ్ళీ మెసేజ్ వస్తుంది అన్నారు. ఇంతవరకు మెసేజ్ రాలే, ఇల్లు రాలే.
ఏమా ఏమన్నా ఏమో దాని మీద ఏమైనా అనుమానం ఉందా? పోయి ఇల్లు
ఎవరికన్నా ఇచ్చిర్రేమోనే అని అనుమానం.
ఎవరు ఎవరికన్నా ఇచ్చిందేమోనని అనుమానం సారు.
మీ కొడుకమ్మా?
నా కొడుకే ఎవరికో ఇచ్చిండ్రని అనుమానం. మీ సేవలో పెట్టినవా దరఖాస్తు, లేకపోతే మున్సిపాల్లో పెట్టినవా అని అన్ని తీర్లు అడిగిండ్రు సారు. అన్ని తీర్లు చెప్పిన చెప్పులు అరిగేటట్టు తిరిగిన లోపలికి కూడా రానిస్తలేరు సారు. మున్సిపల్ ఆఫీసులో అడిగిన దానికి సమాధానం చెప్పరు, లోపలికి రానియరు. ఆ సారు ఉన్నా కూడా చెప్పే సారు ఉన్నా కూడా చెప్పనిత్తలేరు ఆయనకు. ఆయన దగ్గర పోనిత్తలేరు, కలుపుతలేరు. ఆయన ఫోన్ నెంబర్ అని ఇచ్చిండ్రు, సచ్చినా కలుపుతలేదు సారు. ఏ ఫోన్ నుంచి చేసినా కలుపుతలేదు. మందిని ఇట్లా అడుక్కొని ఫోన్ చేసినా కలుపుతలేదు. నాది చిన్న ఫోను అయితే ఎవరికైనా పెద్ద ఫోన్లు అడుక్కొని చేసినా ఫోన్ కలుపుతలేదు. ఇల్లు రాలేదు, వచ్చిందని వాళ్ళే అన్నారు, పిలిపించిండ్రు, ఇల్లు రాలేదు. మళ్ళీ పైనుంచి వెళ్ళి మాట్లాడిత్తలేదు.
ఇప్పుడు మొత్తానికి ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి?
ఇప్పుడు ఇల్లు ఇల్లు గురించే వచ్చినాం సారు.
ఇల్లు కోసం ఈయనకి ఇల్లు గురించి ఇక ఈమెకి ఈమెకు ఆధారం ఏం లేదు అట్లా.
ఇక వీళ్ళందరే ఇక
అందుకోసం పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరం అత్తగారి ఇంట్లోకే వెళ్ళిపోయాము.
ఎక్కడ అక్కడనే, ఇక ఆయన పెన్షన్ ఇక నా పెన్షన్ అట్లా తీసుకుంటాను.
ఈమెను ఇక సార్ కన్నా చెప్పుకుందాము, న్యాయం చేస్తాడేమో అని వచ్చినాం.
అట్లానే వచ్చినాం సారు.
సరే అమ్మా,
ఇల్లు కిరాయి కట్టి వెళ్ళాలంటే అంతే సారు.
చేతులు కండ్లు రెండేళ్ళ బొమ్మలు.
ఏం ఏం పేరు ఏం పేరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు యాదప్ప, మాది మేము తాండ్ర నుంచి వచ్చాం సార్. తాండ్ర అవతల పెద్దమ్మ గ్రామము.
ఈయనకేనా?
ఈయన సార్ రెండు
ఏమైంది
రెండు చేతులు రెండు చే- కండ్లు పోయినాయి, బాంబ్ బ్లాస్ట్ అయింది.
బొమ్మ బ్లాస్ట్ అయింది సార్.
అంటే చిన్నప్పటి నుంచి లేవా?
లేదు, ఈ రెండేళ్ళు సార్ బొమ్మ బ్లాస్ట్ అయ్యి
ఏ లేదు, టూ ఇయర్స్ అవుతుంది. పెన్షన్కి అప్లై చేస్తే పెన్షన్ రానేలే.
ఏమైంది? ఏమైపోయినాయి?
ఇది బాంబ్ బ్లాస్ట్ డిటోనేటర్
బొమ్మ బ్లాస్ట్ అయ్యి రెండేళ్ళు అయింది సార్. అయితే రెండు చేతులు రెండు కండ్లు పోయినాయి. పెన్షన్కి అప్లై చేసిన పెన్షన్ లేదు. అది ఎంఆర్ఆర్ సీఎం పని సీఎం పని రాలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, అప్లై చేసినాము. ఇప్పుడన్నా కొత్త ప్రభుత్వం సాయం చేయండి అని కోరుకుంటాం సార్. రెండు కండ్లు
అంటే ఏం బాంబ్ బ్లాస్ట్ అది?
అది రాళ్ళు పెట్టే బొమ్మ లాస్ట్, రాళ్ళు పెట్టే పలగొట్టే బొమ్మ లాస్ట్.
డిటోనేటర్.
వాళ్ళేమో మూడు లక్షలు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు. యాభై యాభై వేలు లక్ష రూపాయలు పెట్టిర్రు. ఆయన మొత్తానికి పారిపోయిండు, లేడు. ఇక నీళ్ళ డిపార్ట్మెంట్ మనిషి. ఇక మళ్ళా నేను మూడు వేల ఆరు వందలు బొమ్మలు ఉంటే మళ్ళీ పోలీసులో కట్టించాము. ఈ సిటీ కమిషనర్ కూడా మా ఇంటికి వచ్చిండు. అప్పుడు అందరు ఆదుకుంటామన్నారు. ఇప్పుడు మమ్మల్ని వదిలేసి రోడ్డు మీద వదిలేసినారు. ఎవరు పట్టించుకుంటలేరు మమ్మల్ని. ఇక కేసీఆర్ అయితే అస్సలు పట్టించుకోలేదు. మాకు రెండేళ్ళ ఇప్పుడు పెన్షన్ కూడా అప్లై చేసిన అది కూడా లేదు. మాకు సీఎం పని లేదు, ఏం లేదు సార్ మాకు. ఇక ఇక మాకు పూటగా తల్లి లేదు, ఇంకో బిడ్డ లేదు, ఒక్క కొడుకు సార్ నాకు. మా భార్య కూడా ఇల్లు కూడా లేదు సార్ నాకు సొంతంగా. ఇల్లు కూడా బొమ్మలాగా సాయి పలిగిపోయింది మొత్తం మాల బండలు. ఇక ఏం లేకుండా వచ్చాం సార్, ఇక ఆడుకుంటున్నాము, ఇట్లా బతుకుతాం సార్.
న్యాయం మీకు న్యాయం జరగాలని అందరూ కొత్త గవర్నమెంట్ కదా, కొన్ని రోజులు సమయం సమయం పడుతుంది.
మాకు కొత్త గవర్నమెంట్ రేవంత్ అన్నకు మేము న్యాయం చేసి మాకు సహకారం చేయాలని కోరుకుంటాం సార్ అంతే.
సమయం ఏం పేరన్నా?
నా పేరు వెంకటేష్ అండి.
ఏ నుంచి వచ్చారు?
నేను ఎల్బీనగర్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా. మా ముఖ్యంగా నేను నామినేషన్ చేయడానికి కారణం ఏంటంటే టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, రెండవది ధరణి సమస్యలు, పోర్టల్ సమస్యలను క్లియర్ చేయడము. ఎందుకంటే టీఎస్పీఎస్సీ పోర్టల్ ఏంటంటే ఎవ్రీ యాక్టివిటీ గ్రూప్ వన్ నుంచి group two, group three, group four వరకు ప్రతి ఒక్క పేపర్ రీసెంట్గా లీకేజ్ అయ్యి చాలా నిరుద్యోగులకు నిరుత్సాహపరిచింది. ప్లస్ మళ్ళీ ఎగ్జామ్ పెట్టారు గ్రూప్ వన్. కనీసం మేము ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలి, ప్లస్ నూతన నోటిఫికేషన్ వేయాలి, సరిగ్గా సమయం ఇచ్చేసి మొదలు పెట్టారు మొదలు పెట్టారు కానీ నూతన నూతన నోటిఫికేషన్ వేయాలి, సరిగ్గా ప్రిపేర్ అవ్వడానికి సరిగ్గా టైం ఇచ్చేసి కోచింగ్ సెంటర్లు ఫ్రీ కోచింగ్ సెంటర్లు ఇచ్చేసి ఫ్రీ కోచింగ్ ఇచ్చేసి నిరుద్యోగుల సమస్య క్లియర్ చేయాలని మేము మేము కోరుతున్నాము.
ఇప్పుడు మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? ప్రక్షాళన ఆల్రెడీ మొదలు పెట్టారు అన్న.
రెండవది ధరణి సమస్యలు. ధరణి సమస్యలు ఏంటంటే గత తరతరాలుగా సాగు చేసుకున్న భూమి ఒక రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు.